వైద్య కళాశాలల్లో ప్రవేశాలకు సంబంధించి తెలంగాణ స్థానిక కోటాపై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. తెలంగాణలో స్థానికత అంశంపై దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు పలు కీలక వ్యాఖ్యలు చేసింది. పదేళ్లు స్థానికంగా ఉండి రెండేళ్లు బయటకు వెళితే స్థానికత ఎలా కోల్పోతారని ప్రశ్నించింది. స్థానికత నిబంధనల కారణంగా తెలంగాణ విద్యార్థుల హక్కులకు భంగం కలగకూడదని అభిప్రాయపడింది. ఈ అంశంపై తెలంగాణ ప్రభుత్వ వాదనలు వింటే ప్రతి విద్యార్థి త్రీ సెవెంటీ వన్ డి అధికరణం గురించి తెలుసుకోవాలన్నట్లు ఉందంటూ ఒకింత ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఇరుపక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది.
తెలంగాణ స్థానిక కోటాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలువురు విద్యార్థులు దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. స్థానికులు నాలుగేళ్లు వరుసగా తెలంగాణలో చదవనప్పటికీ స్థానిక కోటా వర్తిస్తుందన్న హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం కొందరు విద్యార్థులు వేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపింది. ఈ విచారణలో వరుసగా నాలుగేళ్లు చదువు లేదంటే నివాసం ఆధారంగా స్థానికత ఖరారవుతుందంటూ రాష్ట్ర ప్రభుత్వం వాదనలు వినిపించింది. ఈ దశలో జోక్యం చేసుకున్న సీజేఐ రెండేళ్లు బయట చదువుకోవడానికి వెళ్తే తప్పేంటని ప్రశ్నించారు. పదేళ్లు స్థానికంగా ఉండి రెండేళ్లు బయటికి వెళితే స్థానికత ఎలా కోల్పోతారని అడిగారు. రెండు వేల పద్నాలుగులో నిబంధనలు తెచ్చినప్పుడు ఈ రెండు నాలుగేళ్ల సమయం ప్రస్తావన చేశారా అని అడిగిన సీజేఐ రెండు వేల ఇరవై నాలుగులో తెచ్చిన నిబంధనను రెండు వేల ఇరవై ఎనిమిదికి వర్తింపజేస్తే సరిపోతుందని అభిప్రాయపడ్డారు. కోటా, దుబాయ్ వంటి ప్రాంతాలకు చదువుకోవడానికి వెళ్లిన విద్యార్థులకు స్థానికత వర్తించదంటే ఎలాగని ప్రశ్నించారు. ఒక విద్యార్థి తెలంగాణలో పుట్టి పదేళ్లు ఇక్కడే చదువుకుని రెండేళ్లు బయట చదువుకున్నంత మాత్రాన కోటా వర్తించదంటే ఎలాగని ప్రశ్నించారు. ఒక దశలో ప్రతి విద్యార్థి త్రీ సెవెంటీ వన్ డి అధికరణం గురించి తెలుసుకోవాలన్నట్లుగా ఉందని, నిరక్షరాస్యులైన తల్లిదండ్రులుంటే ఎనిమిదో తరగతిలోనే ప్రతి విద్యార్థి రాజ్యాంగం గురించి తెలుసుకోవాలన్న విధంగా ప్రభుత్వ వాదనలు ఉన్నాయని సీజేఐ వ్యాఖ్యానించారు. స్థానికత నిబంధనల కారణంగా తెలంగాణ విద్యార్థుల హక్కులకు అన్యాయం జరగకూడదని అభిప్రాయపడ్డారు. ఈ దశలో పలు రాష్ట్రాల్లో స్థానికత వ్యవహారం పలు విధాలుగా ఉందని తెలంగాణ ప్రభుత్వం తరపు సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి ధర్మాసనానికి వివరించారు. అసోంలో ఏడేళ్ల నిబంధన ఉందని గుర్తు చేశారు. ఈ వ్యవహారంలో పేద, మధ్యతరగతి వారికి జరుగుతున్న ఉపయోగాన్ని విస్తృత కోణం నుంచి చూడాలని వివరించారు. అందుకు తగిన విధంగా నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ వాదనలు విన్న కోర్టు తీర్పును రిజర్వు చేసింది. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే తమ తమ వాదనలను లిఖితపూర్వకంగా శుక్రవారంలోపు అందించాలని వాద ప్రతివాదులను ఆదేశించింది.